బాబు బండి బయలుదేరింది. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి అందరూ దూరంగా ఉంటారని మరి మరి కోరుచున్నాం. ఇది చాలా స్పీడ్గా వస్తున్నాయి. దయచేసి ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి అందరూ దూరంగా ఉండాలి. ఈ విషయంలో కమిటీ వారికి సహకరించవలసిందిగా మరి మరి కోరుచున్నాం. ట్రాక్ మధ్యలో ఎవరు తిరగొద్దు. బండి చాలా స్పీడ్గా వస్తుంది, చాలా స్పీడ్గా వస్తుంది కాబట్టి ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. దయచేసి అందరూ దూరంగా ఉండవలసిందిగా మరి మరి కోరుచున్నాం. అయ్యా, మొదటి రౌండ్ పూర్తి చేసుకోబోతుంది. మరి కొద్ది టైంలో మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. రెండో రౌండ్ లో అడుగు పెట్టే దయచేసి ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. అందరూ దూరంగా ఉంటారని మరీ మరి కోరుచున్నాం. అవును, దయచేసి అందరూ దూరంగా ఉంటారని మరీ మరి కోరుచున్నాం. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. సైడ్ నుంచి ఎట్లు ఎవరిని బెదిరించలేదు చేయొద్దు. దయచేసి ఈ విషయంలో కమిటీ వారికి సహకరిస్తారని మరీ మరి కోరుచున్నాం. అయ్యా, బండి చాలా స్పీడ్ గా వస్తుంది. దయచేసి రోడ్డు మధ్యలో, మార్గం మధ్యలో బాబు పిల్లలు మీరు మధ్యలో వెళ్ళొద్దని చెప్పాము. మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు మీకు. బాబు దయచేసి మధ్యలో ఎవరు వెళ్ళొద్దు. ఈ విషయంలో కమిటీ వారు సహకరిస్తారని మరి మరి కోరుచున్నాం. అయ్యా, రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు తిరగొద్దు. మూడో రౌండ్ అడుగు పెట్టు. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. తర్వాత బండి పూలపర్తి రామనాయుడు తలగాడ. బాబు తర్వాత బండి పూలపర్తి రామనాయుడు తలగాడ. మీరు రెడీగా ఉండాలి. బండి ఆపిన 2 నిమిషాల్లో మీ యొక్క బండి రెడీ చేయవలసిందిగా మరీ మరి కోరుచున్నాం. పూలపర్తి రామనాయుడు తలగాడ వారి బండి తర్వాత. అయ్యా, దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అందరూ సైడ్గా ఉంటారని మరి మరి కోరుచున్నాం. ఈ విషయంలో కమిటీ వారు సహకరిస్తారని మరీ మరి కోరుచున్నాం. బాబు దయచేసి పక్కన ఎవరు పరిగెత్తొద్దు. దయచేసి అందరూ దూరంగా ఉంటారని మరి మరి కోరుచున్నాం.
బాబు మూడో రౌండ్ పూర్తి చేసుకుని రెడీగా ఉన్నాయి దేవతలకు బండి. బాబు స్టాప్.